Krishna.
Hare Krishna. So మనము ఈరోజు శ్రీమద్ భాగవతము షష్ఠ స్కందము 4వ అధ్యాయము నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాము. సో ఈ యొక్క అధ్యాయం పేరు దక్ష ప్రజాపతి హంసగుహ్య స్తోత్రముతో భగవానుని స్తుతించుట అనేటువంటిది ఒక అధ్యాయం అన్నమాట. సో శాంతి మాతాజీ మీరు మొదటి పారాగ్రాఫ్ చదవండి. తర్వాత శశికళ మాతాజీ మీరు 2, 3 పారాగ్రాఫ్లు చదవండి. ప్రభావతి మాతాజీ మీరు మూడో పారాగ్రాఫ్ చదవండి. పార్వతీ మాతాజీ మీరు నాలుగో పారాగ్రాఫ్ చదవండి. లక్ష్మీ మాతాజీ మీరు ఐదో పారాగ్రాఫ్ చదవండి. విజయలక్ష్మి మాతాజీ మీరు ఆరో పారాగ్రాఫ్ చదవండి.
హరే కృష్ణ. నాలుగవ అధ్యాయం. దక్ష ప్రజాపతి హంసగుప్త స్తోత్రముతో భగవాన్ని స్తుతించుట. ఈ విశ్వమందలి జీవ సృష్టిని గూర్చి మరింత విస్తారముగా తెలుపమని Parikshit మహారాజు అడిగినంతటా శుకదేవ గోస్వామి దానిని వివరించుచు ప్రాచీన బర్హి పదుగురు సుతులకు ప్రచేతసులు తపస్సు చేయుటకై సముద్రమున ప్రవేశింపగా రాజు లేని కారణమున ధరణి నిర్లక్ష్యము కావింపబడినని తెలిపెను. పలు కలుపు మొక్కలు, అనవసరమైన వృక్షములు సహజముగానే పెరిగినవై ఆహార ధాన్యముల ఉత్పత్తి జరగలేదు. నిజమునకు ధరణి అంతయు అరణ్యముగా నయ్యను. సముద్రము నుండి బయటకు వచ్చిన ప్రచేతసులు ప్రపంచమంతయు వృక్షమయమగుటను గాంచి క్రుద్ధులై ఆ వృక్షములను నశింపజేసి పరిస్థితిని చక్కబరుచుటకు నిశ్చయించిరి. ఆ విధముగా వారు వృక్షములను భస్మీపటలము కావించుటకు వాయువును, అగ్నిని సృష్టించిరి. కాని వృక్షములు సమస్త జీవులకు ఫలపుష్పదాయకములు కనుక వనస్పతులకు రాజగు సోముడు, చంద్రుడు ప్రచేతసులు కావించడి వృక్ష వినాశ కార్యమును నివారించెను. పిమ్మట వారిని సంతృప్తి పరచుటకై అతడు ప్రమ్లోచాయను అప్సరసకు పుట్టిన ఒక సౌందర్యవతియగు కన్యను పొసగెను. ప్రచేతసుల వీర్యముచే దక్షుడు ఆమె కడుపున పుట్టెను. హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభు ప్రణామాలు. మొదట దక్షుడు దేవతలను, దానవులను, మానవులను సృష్టించెను. కానీ సృష్టి తగినంతగా విస్తరించకపోవుటను గాంచి అతడు సన్యసించి వింధ్యా పర్వతమునకు వెడలి తీవ్ర తపస్సు నాచరించుచు అసగుహ్య స్తోత్రంతో విష్ణు భగవాన్ని స్తుతించెను. ఆ స్తోత్రంతో దేవదేవుడు దక్షుని ఎడ అతి ప్రసన్నుడైంది. ఆ స్తోత్రం ఇట్లున్నది. దేవదేవుడు పరమాత్ముడగు శ్రీహరి జీవులు ప్రకృతి ఇరువురికిని నియామకుడు. అతడు స్వయం పూర్ణుడు, స్వప్రకాశకుడు. అనుభూతి అనేది విషయం జ్ఞానేంద్రియములకు కారణము కానట్లుగా జీవుడు దేహం నందున్నప్పటికీ సమస్తేంద్రియ సృష్టికి కారణుడైన పరమాత్మునికి కారణము కాజాలడు. జీవుని అజ్ఞానం వల్లనే అతని ఇంద్రియములు లౌకిక విషయంలో నెలకొని ఉండును. జీవుడు సచేతసుడు కనుక ఈ భౌతిక జగత్తు యొక్క సృష్టిని గురించి కొంతవరకు తెలుసుకొనగలడు. కానీ దేహ మనోబుద్ధులకు పరమైన భగవంతుని మాత్రము అతడు తెలుసుకొనజాలడు. అయినను సదా ధ్యానమగ్నులై ఉండు మహర్షులు మాత్రము ఆ దేవదేవుని రూపమును తమ హృదయంలో గాంతురు. సాధారణ జీవుడు భౌతికంగా కలుషితుడై ఉండు.
మాతాజీ హరే కృష్ణ. హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ ప్రభు. అలాగే ప్రభు.
హరే కృష్ణ ప్రభుజీ, నేనైనా ప్రభుజీ?
అవును మాతాజీ, మీరే.
సాధారణ జీవుడు భౌతికముగా కలుషితుడై ఉండును కనుక అతని వాక్కు బుద్ధి కూడా భౌతికములై ఉండును. కనుక తన భౌతికేంద్రియములతో అతడు భగవంతుని తెలుసుకొన జాలడు. భౌతికేంద్రియములతో పడిసినట్టి భగవద్భావన సరి అయినది కాదు. ఏలయనగా భగవంతుని భౌతికేంద్రియములకు పరమైన వాడు. కానీ ఇంద్రియములు భగవత్ సేవలో నెలకొన్నప్పుడు దేవదేవుడు ఆత్మస్థితిలో ప్రకటమగును. మనిషిని జీవిత లక్ష్యము భగవంతుడే అయినప్పుడు అతడు ఆధ్యాత్మిక జ్ఞానమును బడిసిన వానిగా చెప్పబడును. హరే కృష్ణ.
హరే
హరే కృష్ణ. సృష్టికి పూర్వమే తాను స్వయముగా నెలకొని ఉన్నందున పరబ్రహ్మమే సర్వకారణ కారణుడై ఉన్నాడు. అతడే భౌతికములు ఆధ్యాత్మికములు అయిన సమస్తమునకు మూల కారణము. అతడు పూర్ణ స్వతంత్రుడు. అయినను అతనికి అవిద్య అను ఒక శక్తి కలదు. అది ఏ మిథ్యా తార్కికుడు తనను తాను పూర్ణుడినిగా తలచునట్లుగా చెయ్యును. బద్ధజీవుడు మోహగ్రస్తుడరగునట్లు మాయను కలుగజేయును. ఆ పరబ్రహ్మము పరమాత్మ తన భక్తుల ఎడ అమితానురాగము కలిగియుండును. వారి ఎడ అనుగ్రహమును చూపుటకై అతడు తన రూపమును, నామమును, గుణములను, లక్షణములను వెల్లడి చేయుచుండును. వారి ద్వారా అతడు ఈ భౌతిక జగత్తులో అర్చింపబడును. హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభుజీ, నేనానండి.
అవునండి, మీరే.
హరే కృష్ణ ప్రభుజీ, దండవత్ ప్రణామాలు. కానీ హరే కృష్ణ. కానీ దురదృష్టవశాత్తు లౌకికాసక్తులైన వారు వివిధ దేవతలను అర్చింతురు. పద్మము మీదుగా ప్రసరించు వాయువు ఆ పుష్ప సుగంధమును మోసుకుని పోవునట్లుగా లేదా ధూళిని మోసుకుని పోవు కారణమున వాయువు కొన్ని మార్లు వర్ణమయమైనట్లుగా మూర్ఖులకు వివిధ అర్చనాపరుల కోరికలను అనుసరించి భగవానుడు వివిధ దేవతల రూపమున గోచరించును. కానీ వాస్తవమునకు అతడు పరమసత్యమే విష్ణు భగవానుడు. తన భక్తుల కోరికలను తీర్చుటకే అతడు నానా విధములుగా అవతారములను దాల్చుచుండును. కనుక ఇతర దేవతలను పూజింపనవసరము లేదు. హరే కృష్ణ ప్రభుజీ, ధన్యవాదాలండి.
హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభుజీ. దక్షిణ స్తోత్రము చే ప్రసన్నుడైన విష్ణు భగవానుడు అష్టభుజధారి అయి అతనికి దర్శనమిచ్చెను. మేఘ శ్యామల వర్ణుడుగా దేవదేవుడు పీతవస్త్రమును దాల్చి ఉండెను. దక్షుడు భోగపథమును అనుసరింప కుతూహలపడుచున్నాడని ఎరింగి మాయను అనుభవించు శక్తిని అతనికి భగవానుడు వసగెను. పంచజనుని తనయగు అసిక్ని భగవానుడు దక్షునికి ఇచ్చెను. మైథున సుఖభోగమును అనుభవించుటకు దక్షునికి ఆమె తగినదై ఉండెను. రతిక్రీడ యందు ప్రవీణుడైన కారణముననే అతనికి దక్షుడన నామము కలిగెను. ఆ ప్రకారము దక్షునికి ఆ వరము నొసగి విష్ణు భగవానుడు అంతర్హితుడయ్యెను. హరే కృష్ణ ప్రభు.
హరే కృష్ణ. శ్రీరాజోవాచ దేవాసురనృణాం సర్గో నాగానాం మృగపక్షిణాం సామాసికస్త్వయా ప్రోక్తో యస్తు స్వాయంభువేంతరే తస్యైవ వ్యాసమిచ్ఛామి జ్ఞాతుం తే భగవాన్ యథా అనుసర్గం యయా శక్త్యా ససర్జ భగవాన్ పరః. పద్మిని మాతాజీ, మీరు అనువాదం చదవండి. ఉన్నారా మాతాజీ?
హరే కృష్ణ ప్రభుజీ. హరే కృష్ణ.
ఎస్.
ధన్యుడగు రాజు
ప్రభుజీ ప్రభుజీ మళ్ళీ.
సుఖదేవ గోస్వామితో ఇట్లు పలికెను. దేవా, దేవతలు, దానవులు, మానవులు, నాగులు, పశుపక్షాదులు స్వయంభూ మనువు కాలమున సృష్టించబడిన వైనమును నీవు క్లుప్తముగా తృతీయ స్కందమున వివరించి ఉంటివి. దానిని ఇప్పుడు నేను విశదముగా తెలుసుకొనగోరుచున్నాను. ఏ శక్తిచే భగవానుడు గౌణ సృష్టిని కలుగజేసెనో దానిని కూడా నేను తెలుసుకొనగోరుతున్నాను. హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ. శ్రీ సుతం వాచ ఇతి సంప్రశ్నమాకర్ణ్య ఇతి సంప్రశ్నమాకర్ణ్య రాజర్షేర్బాదరాయణి ప్రతినంద్యా మహాయోగి జగాదాముని సత్తమా. సుబ్రహ్మణ్య ప్రభుజీ అనువాదం చదవండి.
హరే హరే కృష్ణ ప్రభుజీ.
సూత గోస్వామి పలికెను, ఓ మునులారా, నైమిషారణ్యమున సమకూడిన వారు మహాయోగియగు శుకదేవ గోస్వామి Parikshit మహారాజు ప్రశ్నను విని అతనిని అభినందించి ఇట్లు సమాధానం వసగెను. హరే కృష్ణ.
హరే కృష్ణ. శ్రీ సుఖం వాచ యదా ప్రచేతస పుత్ర దశ ప్రాచీన బర్హిషాః అంతః సముద్రాదున్మగ్నా దదృశుర్గాం ద్రుమైర్వృతాం. శశికళ మాతాజీ అనువాదం చదవండి. భాష్యము శ్రీదేవి మాతాజీ చదవండి.
నేను చదవనా ప్రభుజీ?
మీరు హ్యాండ్ రైజ్ చేయలేదు, హ్యాండ్ రైజ్ చేయలేదు మాతాజీ.
మళ్ళీ వచ్చేది చేశాను ప్రభుజీ, అది వెళ్ళిపోయింది.
సో మీరు రెండో పారాగ్రాఫ్ చదవండి, మొదటి పారాగ్రాఫ్ శ్రీదేవి మాతాజీ చదవండి.
సరే.
హరే కృష్ణ ప్రభుజీ. శుకదేవ గోస్వామి పలికెను, జలాంతర్భాగమును తపస్సును ఆచరించిన ప్రాచీన బర్హి యొక్క పదుగురు సుతులు జలము నుండి బయటకు వచ్చినంతటా ధరణీ తలమంతయు వృక్షములతో కప్పబడి ఉండుటను గాంచి. హరే కృష్ణ ప్రభుజీ, ధన్యవాదాలు.
హరే కృష్ణ.
భాష్యము. ప్రాచీన బర్హి పశువధను కూడినట్టే యజ్ఞములను నిర్వహించినప్పుడు కరుణతో నారదముని ఆ కార్యము నాకుమని అతనికి బోధించెను. narada తెలిపిన విషయమును చక్కగా అవగతము చేసుకొనిన ప్రాచీన బర్హి పిమ్మట రాజ్యమును వీడి తపో నిర్వహణమునకు అడవికి వెళ్ళెను. ఆ సమయమున అతని పదుగురు సుతులు జలమునందు తపోనిష్టలో ఉండిరి. అందుచే రాజ్య పరిపాలనను గాంచుటకు రాజు కరువయ్యెను. ఆ పదుగురు పుత్రులు ప్రచేతసులు జలము నుండి బయటికి వచ్చినంతటా ధరణి అంతయు వృక్షములతో నిండి ఉండుటను గాంచిరి.
అహోరోత్పత్తికి అవసరమైన వ్యవసాయమును ప్రభుత్వము నిరీక్షపరిచినప్పుడు ధరణి అవసరమైన వృక్షములతో నిండగలదు. ఫలపుష్పముల నుంచెడి వృక్షములు అవసరమైనవే, కానీ మిగిలిన వృక్షములు అనవసరం. అటువంటి అనవసరమైన వృక్షములు వంట చెరుకుగా వాడవచ్చును. ఆ విధముగా నేలను శుభ్రపరిచి వ్యవసాయమునకు ఉపయోగించవచ్చును. కృషి గోరక్ష వాణిజ్యం వైశ్యకర్మ స్వభావజం అని భగవద్గీత 18.44 ఎందు తెలుపబడినట్లు వ్యవసాయము మరియు గోరక్షణము వైశ్యుల స్వభావ కర్మలు. మూడవ వర్ణమునకు చెందిన వైశ్యులు బ్రాహ్మణులు గాని క్షత్రియులు గాని కానట్టి వారు యుక్తముగా తమ తమ కార్యములను నెలకొనలాగున చూచుట ప్రభుత్వం బాధ్యత. మరియు క్షత్రియుల బాధ్యత క్షత్రియులు మానవుల రక్షణకై ఉద్దేశించబడగా వైశ్యులు అవసరమైన పశువులను విశేషంగా గోవులను పరీక్షించుటకై ఉద్దేశించబడి. హరే కృష్ణ.
ద్రుమేభ్యా కృద్యమానాస్తే తపోదీపితమన్యవా ముఖతో వాయుమగ్నిం చ ససృజుశక్తి దక్షయా. నాగం సునీత మాతాజీ మీరు అనువాదం చదవండి. హైమా మాతాజీ మీరు భాష్యం చదవండి.
హరే కృష్ణ ప్రభుజీ. జలమునందు దీర్ఘకాలము తపస్సు చేసిన కారణమున ప్రచేతసులకు వృక్షముల పట్ల తీవ్ర క్రోధము కలిగెను. వానిని భస్మీపటలము చేయగోరుచు వారు నోటి నుండి అగ్నిని వాయువును సృష్టించిరి. హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభుజీ. భాష్యం. తీవ్ర తపమును ఆచరించు వారికి గొప్ప యోగశక్తి కలుగునని ఇచట తపోదీపిత మన్యసహ అను పదము సూచించుతున్నది. ఈ విషయము ప్రచేతస్ల విషయమును నిరూపితమైనది. వారు తమ నోళ్ల నుండి వాయువును అగ్నిని సృష్టించిరి. కానీ భక్తులు తీవ్ర తపస్సును ఆచరించినప్పటికీ విమన్యవహ మరియు సాధనః అయి ఉందురు. అనగా వారికి ఎన్నడూను కోపము కలుగదు. వారెల్లప్పుడూ సద్గుణ భూషితులే. భాగవతము 3.25.21 నందు వారిని గూర్చి ఇట్లు చెప్పబడినది. తితీక్షవః కారుణికాః సుహృదః సర్వదేహినాం ఆజాత శత్రవః శాంతాః సాధవః సాధుభూషణాః. సాధు పురుషుడు అనగా భక్తుడు ఏనాడును క్రోధము చెందడు. వాస్తవమునకు తపస్సునాచరించడి భక్తుల నిజమైన లక్షణము క్షమాగుణమే. తపస్సు వలన వైష్ణవునికి గొప్ప శక్తి కలిగినప్పటికీ తనకు కష్టము కలిగించినప్పుడు అతడు క్రుద్ధుడు కాడు. ఎవడైనా తపస్సును అనుసరించినను వైష్ణవుడు కానిచో అతని యందు సద్గుణములు వృద్ధి చెందవు. ఉదాహరణకు హిరణ్యకశిపుడు, రావణుడు కూడా గొప్ప గొప్ప తపస్సును ఆచరించి ఉండిరి. కానీ ఆ తపస్సును వారు తమ దానవ ప్రవృత్తులను ప్రదర్శించుటకే వనరించి ఉండిరి. భగవన్నామమును ప్రచారము కావించినప్పుడు వైష్ణవులు పలువురు విరోధులను ఎదుర్కోవలసి వచ్చును. అయినను ప్రచారమునందు వారు కోపము చెందరాదని sri chaitanya mahaprabhu ఉపదేశించిరి. ఆ విషయముననే ఆయన తృణాదపి సునీచేన తరోరిపి సహిష్ణునా అమానిన మానదేన కీర్తనీయ సదా హరిహి అని సూత్రముగా తెలియజేసిరి. తనను తృణము కన్నను హీనముగా తలచుచు వినమ్రమగు మానసిక స్థితితోనూ మిథ్యాహంకార రహితుడై ఇతరులకు గౌరవమివ్వ సంసిద్ధుడై ఉండి తరువు కన్నను అధికమగు ఓర్పుతో మనుజుడు హరినామమును ఉచ్చరించవలెను అని దాని భావము. హరినామ ప్రచారంలో పాల్గొని వారు తృణము కన్నను ఎక్కువ అణుకువతోనూ తరువు కన్నను ఎక్కువ ఓర్పుతోనూ ఉండవలెను. అప్పుడే వారు కృష్ణ మహిమలను ఎటువంటి కష్టము లేకుండా ప్రచారము చేయగలరు. Hare Krishna Prabhuji, thank you.
Hare Krishna. So మనం చూసాం నాలుగవ స్కందము చివరిలో ఈ యొక్క ప్రచేతసుల యొక్క ప్రార్థనలు, రుద్రగీత ఇవన్నీ కూడా మనకు వచ్చినాయి అన్నమాట. సో ఆ తర్వాత అక్కడ చెప్పడం జరిగింది ప్రచేతసుల యొక్క సంతానము, ప్రచేతసులు ఎవరిని వివాహం చేసుకుంటారు, ఆ యొక్క ప్రమలోచకి పుట్టినటువంటి మరీషకి వాళ్ళందరూ కూడా వివాహం చేసుకున్న తర్వాత మరీష నుంచి వాళ్ళు దక్షుణ్ణి సంతానం కింద పొందుతారనమాట.
కానీ దక్షుడికి ఏంటంటే కనుక ఇదివరకటిలాగా ఆయనకి శక్తులేమి ఉండవు అనమాట. ఇదివరకు ఆయన బ్రాహ్మణుడి కింద పుట్టాడు, ఇప్పుడు ఆయన మళ్ళీ క్షత్రియుడి కింద తల్లి గర్భంలో పుట్టాల్సి వచ్చింది. ఇదివరకు బ్రహ్మగారి దగ్గర నుంచి వచ్చాడు డైరెక్ట్ గా ఆయన, ఇప్పుడు మళ్ళీ ఒక స్త్రీ గర్భాన్ని ఆశ్రయించి రావాల్సి వచ్చింది అనమాట. సో ఆయనకి శక్తులేమి ఉండవు, ఆయన మళ్ళీ సృష్టి చేయాలి అని అనుకుంటారు కాబట్టి ఆయన ఏం చేస్తారు, రాజ్యాన్ని వదిలిపెట్టి తపస్సుకు వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆ తర్వాత ఏమవుతుంది, మళ్ళీ మనం చూసాం 5వ స్కందము మొదట్లో చూసాం. మళ్ళీ స్వయంభూ మను వస్తారు, నారదముని దగ్గర ప్రియవ్రత మహారాజు ఉంటారు, ప్రియవ్రత అప్పుడు బ్రహ్మచారి కింద ఉంటారు ఆయన. ఆ తర్వాత మళ్ళీ బ్రహ్మదేవుడు వచ్చి మళ్ళీ ప్రియవ్రతుణ్ణి ఆయన ఒప్పిస్తారు, నువ్వు మళ్ళీ వివాహం చేసుకుని ఏం చేయాలి, రాజ్యాన్నంతా పాలించాలి అని అంటే కనుక ప్రియవ్రత మహారాజు ఒప్పుకుంటే కనుక ఆ ప్రియవ్రత మహారాజు యొక్క వంశస్థులందరి గురించి కూడా మనం చెప్పుకున్నాం. మనం అదంతా కూడా మనకి 5వ స్కందం మధ్యలో వరకు కూడా వచ్చింది మనకి. ఆ తర్వాత మళ్ళీ 5వ స్కందం చివరిలో మళ్ళీను ఏమైంది మనకి, స్థానము అనేటువంటి విషయం వచ్చింది అనమాట. అత్ర సర్గ విసర్గచ్చ స్థానం పోషణముతయ మన్వంతర ఈశాను కదా నిరోధముక్తి రాశ్రయ. సో మనకి సర్గ అయింది, విసర్గ అయ్యింది, తర్వాత మూడవ టాపిక్ స్థానం గురించి మనకి 5వ స్కందంలో చెప్పడం జరిగింది అన్నమాట. ఆ తర్వాత మళ్ళీ ఒక విసర్గ గురించి మళ్ళీ చెప్పమని చెప్పేసి అక్కడ మనకి 5వ అధ్యాయం చివరిలో మళ్ళీ నరకలోకాల గురించి చెప్పారనమాట. నరకలోకాల గురించి చెప్పి మళ్ళీ అందరూ కూడా ఇలా బాధలు పడుతున్నారు అని చెప్తే కనుక Parikshit మహారాజు అయ్యో ఎంత కష్టాలు పడతారా వీళ్ళు నరకాల్లో అని చెప్పంటే కనుక అప్పుడు మళ్ళీ ఆయనకి కొంచెం స్వాంతన కలిగించడానికి ఏం చెప్పారు, శుకదేవ గోస్వామి యొక్క అజామిలుడి యొక్క వృత్తాంతం చెప్పారనమాట. ఏం భయపడవద్దు, ఎవరైతే కనుక భగవంతుడి యొక్క దివ్యనామాన్ని తీసుకుంటారో వాళ్ళందరూ కూడా నరకలోకాలకు పక్కకు కూడా ఎవరు వెళ్ళరు, యమ భటులు కూడా వాళ్ళ దగ్గరికి రారు అని చెప్పి ఆ యొక్క వృత్తాంతం అంతా కూడా చెప్పిన తర్వాత అప్పుడు మళ్ళీ Parikshit మహారాజు యొక్క విసర్గ గురించి వివరించండి అని చెప్పి చెప్తారనమాట. సో అడిగినప్పుడు మళ్ళీ ఆయన ఆ యొక్క దక్షుడు ఏం చేశాడు అనేటువంటి విషయము మళ్ళీ మనకి చెప్పడం మొదలు పెడతారనమాట. సో దక్షుడు ఆయన Hamsa-guhya ప్రార్థనలు చేస్తారు విష్ణువుకి, అవేంటి అని చెప్పేసి ఆ యొక్క ముఖ్య ఉద్దేశం అంతా మనకి ఈ యొక్క అధ్యాయంలో వస్తాయన్నమాట. సో వాటి గురించి మనము సోమవారం నుంచి మళ్ళీ నేర్చుకుందాము. హరే కృష్ణ. ఎవరికైనా సోమవారము ఏకాదశి, సో ఆ రోజు ఏకాదశి. ఓకే, సో సోమవారం ఏకాదశి, సో ఆ రోజు మనకి ఏకాదశి సెషన్ ఉంటుందండి సోమవారం పొద్దున్న
10 to 1.
10 to 1. Hare Krishna. So ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు ఉన్నాయా?
హరే కృష్ణ ప్రభుజీ, దండవత్ ప్రణామాలు. గౌణ సృష్టి అంటే ఏంటి ప్రభుజీ?
మొట్టమొదటి సర్గ అంటే కనుక ప్రైమరీ అన్నమాట, మొట్టమొదటి సృష్టి అన్నమాట.
మొదటి సృష్టి ఎవరు చేస్తారు మనకి? కారణోదక సాయి విష్ణు చేస్తారు. తర్వాత మళ్ళీ గర్భోదక సాయి విష్ణు చేస్తారు అన్నమాట. సో రెండవ సృష్టి అని అంటే కనుక విసర్గ అన్నమాట. ఈ సృష్టి ఎవరు చేస్తారు అంటే కనుక బ్రహ్మదేవుడు చేస్తారు అన్నమాట.
బ్రహ్మదేవుడు.
సో దీన్ని గౌణ సృష్టి అంటారు. Primary creation, secondary creation. ఎలా అంటే కనుక దీన్ని ఒక ఎగ్జాంపుల్ గా చెప్పుకోవాలంటే ఇల్లు కట్టుకోవాలనుకోండి, మనకి ఏం కావాలి? మనకి ఆ సిమెంటు, ఆ తర్వాత ఇటుకలు, ఆ తర్వాత ఇంకేం కావాలి మనకి? స్టీల్, ఇవన్నీ కూడా కావాలన్నమాట. సో రెండు రకాలు. సో సిమెంటు తయారు చేస్తున్నాడా మన ఇంటి దగ్గర వచ్చే తాపి మేస్త్రి? సిమెంట్ తయారు చేయట్లేదు. ఆ తర్వాత స్టీల్ తయారు చేస్తున్నాడా? తయారు చేయట్లేదు. ఇటుకలు తయారు చేస్తున్నాడా? తయారు చేయట్లేదు. కానీ స్టీల్ తయారు చేసేవాళ్ళు, సిమెంట్ తయారు చేసేవాళ్ళు, ఇసుక తయారు చేసేవాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు. సో స్వామి తయారు చేసేది ఏంటంటే కనుక స్టీలు, సిమెంటు, మొట్టమొదట ఇసుక, ఇల్లు కట్టడానికి ఏవైతే కనుక కావాల్సిన పదార్థాలు ఉంటాయి వాటిలన్నింటినీ కూడా సృష్టించారు. అలాగే భౌతిక సృష్టి చేయడానికి కావాల్సినటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా సృష్టించారో దాన్ని ఏమంటారు? ప్రథమ సృష్టి అన్నమాట. సో ప్రైమరీ creation అంటారు. ఆ తర్వాత మళ్ళీ వీటిని అన్నిటినీ కూడా ఉపయోగించుకుని మళ్ళీ బ్రహ్మదేవుడు ఏం చేస్తారు? రెండవ సృష్టి చేస్తారు. విసర్గ, సర్గ, విసర్గ అన్నమాట. రెండవ సృష్టి చేస్తారు. దాన్ని గౌణ సృష్టి అని కూడా అంటారు అనమాట. హరే కృష్ణ. సో ముందుగా బ్రహ్మదేవుడు ఏం చేశారంటే కనుక స్వయంగా ఆయన సృష్టి చేశారు.
హరే కృష్ణ.
ఆయన రెండవ సర్గ విసర్గ చేశారు స్వయంగా ఆయన దగ్గర నుంచే. మనం చూసాం, మనం మూడవ స్కందంలో కూడా వస్తుంది మనకి, రెండవ స్కందంలో కూడా వస్తుంది. బ్రహ్మదేవుడి దగ్గర నుంచి రకరకాల జీవులు రావడము, రాక్షసులు, అసురులు, కుమారులు, narada, మిగతా దేవతలు రావడం, అవన్నీ కూడా చూసాం మనం. అదేమైంది, డైరెక్ట్ గా బ్రహ్మదేవుడు చేశారు. ఆ తర్వాత ఏం చేశారు ఆయన, మళ్ళీ దాన్ని ఆటోమేటెడ్ చేశారనమాట. ఇంకా ఆయన చేయరు, ఇంకా వేరే వాళ్ళు వేరే వాళ్ళ చేత ఆటోమేటిక్ గా చేయిస్తూ ఉంటారు అనమాట. సో అది విసర్గలోకి వస్తుంది అనమాట. అది కూడా విసర్గలోకి వస్తుంది.
బ్రహ్మదేవుడు చేసిన సృష్టి విసర్గ గౌణ సృష్టి అంటారా ప్రభుజీ?
అవును అవును మాతాజీ.
ధన్యవాదాలండి ప్రభుజీ, దండవత్ ప్రణామం.
హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభుజీ. హంస గుహ్య స్తోత్రము అంటారు ప్రభుజీ దీన్ని. ఇప్పుడు దక్షుడు ప్రార్థించిన దాన్ని.
దక్షుడు ప్రార్థించారు మాతాజీ. డీటెయిల్ గా వస్తాయి మనకి ఈ యొక్క అధ్యాయం. మనం జస్ట్ సమరీ
ఓకే.
తర్వాత
చదువుకుని వెళ్ళిపోయాం.
హరే కృష్ణ ప్రభుజీ, అగస్త్యుల్ని కుంభ సంభవ అన్నారు ఏంటండి? అంటే ఏంటండి ప్రభుజీ?
తెలియదు మాతాజీ.
కుంభ సంభవుడు అగస్త్యుడు అని వచ్చిందండి ఇప్పుడు మనం చదివిన దాంట్లో. ఓకే ప్రభుజీ,
అది తెలియదు మాతాజీ. కుంభ సంభవుడు అని ఎందుకన్నారు అది తెలియదు.
ఓకే అండి.
హరే కృష్ణ.